నమస్తే ఇవాటి వార్తలకు స్వాగతం. కున్నలచెరువులో బాబు సూరిటి మోసం గ్యారెంటీ. సబల కూటమి ఎండగడుతున్న వైఎస్ఆర్ వైఎస్ఆర్సీపీ మకినా విభాగం రాష్ట్ర జనరల్ సెక్రటరీ ఉడుమన అరుణారెడ్డి తదితరులు పాల్గొన్నారు. మోసం గ్యారెంటీ కార్యక్రమానికి ఇక్కడ నేను ఏర్పాట్లు చేసుకుంటుంది కున్నలచెరువులో బాబు సూరిటి మోసం గ్యారెంటీ అనేది ఈరోజు రోజు కొత్త విషయమేం కాదు. రా సెక్రెటరీ గారు బట్కున్నప్పుడు ఎప్పుడు చెప్పండే వాళ్ళు నిజం చెప్తే చంద్రబాబు నాయుడికి తల వెయ్యి ఒక్కలు అవుద్ది అందుకారణంగా ఆయన నిజం చెప్పడు అందుకని మీరు ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడికి ఆ శాపంతో చెప్పడు కాబట్టి మీరు ఎప్పుడు కూడా అది నమ్మొద్దని ఎప్పుడు పెద్ద ఆయన రాజశేఖర రెడ్డి గారు మాకు చెప్తా ఉండేవాళ్ళు కానీ ఆంధ్ర ప్రజలు అది మర్చిపోయి మళ్ళీ ఓటేసి మళ్ళీ నిజం చెప్పలేని మనిషిని తీసుకొచ్చుకొని ఈరోజు ముఖ్యమంత్రిగా పెట్టుకొని అనేక కష్టాలు ఎదుర్కొంటూ ఉన్నారు తర్వాత రెండోది వచ్చేసరికి ఎప్పుడు వచ్చినా చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు ప్రకృతి సహకరించదు ఈ మధ్య పొలాలలో పేనల బొర్లు దొంగతనం చేయటం అన్ని జరుగుతూ ఉన్నాయి ఏంటి అంటే మందు విచ్చలవిడిగా కనిపిస్తుంది మనీ లేవు దానికి సంబంధించిన మిత్వి రైతులకు ధర లేదు పత్తికి గిట్టుపడతారు లేదు పొగాకు ధర లేదు పథకాలు లేవు కనీసం రేషన్ కూడా వచ్చే పరిస్థితుల్లో లేదు అలాంటప్పుడు మందు కనిపిస్తుంది మనీ కనుపడినప్పుడు ఇలాంటి దొంగతనాలు స్టార్ట్ అవుతాయి ఇప్పుడు ప్యానల్ బొర్లు వరకు వచ్చింది పొలాలల్లో తర్వాత ఆడల మెల్లలో పుస్తెలు కాళ్ళ పట్టిలు దొంగతనం చేసే వరకు వస్తుంది నెక్స్ట్ ఇంకా మూడవది వచ్చేసరికి మహిళలు ముఖ్యంగా మహిళలు ఎక్కువ ఇబ్బంది పడతారు ఇక దీంట్లో ఇప్పుడు ఇన్ని రోజులు అయిన సంవత్సరం అయినాక ఇంతవరకు వాళ్ళు కావాల్సిన పథకాలు అమలు చేయట్లేదు మొన్న ఈ మధ్య ఒడి తూతూ మంత్రం చేశారు మహిళలు ఒకటే అంటున్నారు మాతోటి ఒక మహిళా అధ్యక్షురాలుగా ఇక్కడ నేను మాట్లాడుతుంటే మహిళలు ఒకటే అంటున్నారు సంవత్సరం తర్వాత ఒక్క పథకం వదిలేరు నవరత్నాలు బాగున్నాయో సూపర్ సిక్స్ బాగున్నాయంటే అందరూ సూపర్ సిక్స్ బాగలేదు నవరత్నాలు బాగున్నాయి అంటున్నారు ఎప్పుడు ఓటేసినా వేసినా లోకల్ నాయకులు ఎవరొచ్చి మా దగ్గరికి ఓటు అడిగినా కానీ ఈ సంవత్సరం గత ఎలక్షన్లు వచ్చే సంవత్సరం ఓటు వేస్తామని మహిళలు అడుగుతా ఉన్నారు అదే విధంగా బుద్ధి చెప్తారు వీళ్ళకి ఎందుకంటే పథకాలు చెప్పినప్పటి నుంచి చేయకుండా లేటుగా ఇచ్చారు కాబట్టి ఓటు కూడా లేటుగా వేస్తాం మీకు అది చెల్లించుకోండి అని చెప్తారని మహిళలు గట్టిగా మాట్లాడుతున్నారు తర్వాత వచ్చేసి ఇక్కడ చెరువు మండలం అధికారులు ముఖ్యంగా ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి అధికారులు ఎవరు కానీ చెరువులు ముఖ్యంగా మాది చెరువు మండలం ఎర్రపాన కాన్స్టిచున్సీలో చెరువు మండలం వెనుకబడిన ప్రాంతము ఇక్కడ ఏ ఆఫీసర్ కూడా అందుబాటులో ఉండట్లేదు ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు అక్కడికి ఏదన్నా అధికారులకి వెళ్ళిన అక్కడ అధికారుల దగ్గరికి ఎవరికైనా వెళ్ళారంటే మీరు ఏ పార్టీ కేసు విషయం అవసరం లేదు కంప్లైంట్ అవసరం లేదు మీరు ఏ పార్టీ అని అడుగుతా ఉన్నారు అధికార పార్టీ అయితే ఒక రకంగా ప్రతిపక్షం అయితే ఒక రకంగా వ్యవహరిస్తూ ఉన్నారు అక్కడికి వెళ్ళిన కంప్లైంట్ దారిని అసహించుకోవటం వాళ్ళ కుటుంబ సభ్యులను విమర్శించటం మహిళలను దూషించడం చేస్తూ ఉన్నారు ఇది వాళ్ళ కరెక్ట్ పద్ధతి కాదని చెప్తా ఉన్నాము రానున్నది జగన్నాథన్ ప్రభుత్వం రానున్నది కార్యకర్తల ప్రభుత్వము ఇక్కడ ఇక్కడ కష్టపెట్టిన ప్రతి ఆఫీసర్కి వాళ్ళతోటే సమాధానం చేపిస్తాం మా కార్యకర్తలకి అని మేడం మూడు వేలు అనుకుంటున్నాం సార్ అంత పనుల కాలం ఉంది అయినా కానీ మాకు కరుడు కట్టిన వాళ్ళం కాబట్టి మూడు వేల మంది రావచ్చు మేము అనుకుంటున్నాం చంద్రశేఖర్ గారు పనితీరు ఎలా ఉంది చంద్రశేఖర్ పనితీరు సాగం ఆయన ఎక్కువ రోజులు ఇక్కడే ఉంటున్నారు సార్ ఎక్కువ మామూలుగా అయితే ఇక్కడ గవర్నమెంట్ లేనప్పుడు ఏ ఏ ఎమ్మెల్యే గారు కానీ ఇంత ఇన్ని రోజులు ఇక్కడ లేదు కానీ చంద్రశేఖర్ గారు ఇరవై రోజుల వరకు ఇక్కడే ఉంటున్నారు ఎక్కువ శాతం ఇక్కడే ఉంటున్నారు జనాలకు అందుబాటులో ఉంటున్నారు ఇక్కడ పుల్ల చెరువు జరిగే అన్యాయాలను కూడా ఆయన ఈ రోజు వచ్చి మాట్లాడతారు మేమంతా కూడా ఆయన దృష్టికి తీసుకెళ్తాము పుల్ల చెరువు అంటే వెనకబడిన ప్రాంతం కాబట్టి ఇక్కడ దాన్ని కొంచెం చంద్రశేఖర్ గారు ప్రత్యేక దృష్టి పెట్టాలని మేము అరుణ మేడం కోరుకుంటున్నాం మీరు చెప్పండి బాబిష్యూరిటీ మోసం గ్యారెంటీ మాటలు